సో మిత్రులందరికీ నమస్కారం ఫస్ట్ నేను చాలా రోజుల తర్వాత ఈ నేను ఇంతకుముందు మన రవి ఈ రవి గారు చెప్ చెప్పినట్లు నేను కూడా పాలమూరు వాసనే అయితే కొంచెం ఢిల్లీకి పోవడము తర్వాత నల్సార్ పోవడము కొంత కనెక్ట్ లేకుండే సో మళ్ళీ ఈ చైర్మన్ అయినాక అన్ని యూనివర్సిటీస్ను కాలేజెస్ను సందర్శించేటువంటి అవకాశం నాకు వచ్చింది ఆ ప్రాసెస్లోనే ఈరోజు చక్కని కార్యక్రమం పాలమూరు యూనివర్సిటీలో చేశాము వాళ్ళు ఏంటంటే ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి కాంపిటీషన్స్ను నాలుగు రోజులు సెట్స్ అంటారు కదా లా సెట్ అని ఇంజనీరింగ్ సెట్ అని అగ్రికల్చర్ సెట్ అని అట్లా అవన్నీ చేసే ప్రాసెస్లో ఈసారి పాలమూరు యూనివర్సిటీకి ఈ యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్ సెట్ను వాళ్లకు అందించడం జరిగింది దాన్ని ఈరోజు మార్నింగ్ మేము పోయి ఇనాగ్రేట్ కూడా చేశాము చేసినాక వేరే కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ఈరోజు రవి నాకున్నటువంటి పరిచయంతో ఎందుకంటే ఈ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రయత్నం చేసేటప్పుడు నేను కూడా ఆయనకు తోడ్పాటులో ఎందుకంటే ఢిల్లీలో వచ్చి మా దగ్గర ఉంటుండే సో అట్లా నన్ను మామూన్నారికి ఒక పాలు పాల్వరకు తప్పకుండా రావాలంటే నేను చెప్పాను ఒకటే కండిషన్ నేను స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ కావాలి ప్రెస్తో ఇంటరాక్ట్ కావాలి ఎందుకంటే కొంత మనకు మోటివేట్ చేయాలి ఇలా కొంత స్టూడెంట్స్ కమ్యూనిటీ ఏంటంటే డిస్సాటిస్ఫాక్టర్ ఉన్నారు మాకు అవకాశాలు లేవు అని ఇంతకుముందు నేను చెప్తే కదా సో అట్లాంటిది కాదండి ఇలా చాలా అవకాశాలు ఉన్నాయి మన లాంటి ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్లు ఈవినింగ్ కాలేజ్ చేసి నా ఒకటే ప్రిన్సిపల్ లైఫ్లో అంటే నేను కుప్పాన్ని నేను అనట్లేదు ఇంకా చాలా చేసేది కానీ నలుగురు స్టూడెంట్స్కి ఇన్స్పైర్ కావాలని నేను ఈ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను నా ఒకటే సిద్ధాంతం ఏంటంటే నేను లర్న్ అండ్ ఎర్న్ ఎర్నైన్ లార్ని అంటే సంపాదించు చదువుకో అనేటువంటి ప్రిన్సిపల్ నాది ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని నా విద్య ఆల్మోస్ట్ డిగ్రీ అనుకోండి ఎల్ఎల్బి అనుకోండి ఎల్ఎల్ఎంఈ అన్ని విద్య నా మ్యాక్సిమం ఎడ్యుకేషన్ అంతా ఈవినింగ్ కాలేజ్ చేసి మార్నింగ్ అంతా నేను జాబ్ చేసేవాడిని అయితే ఫస్ట్ టైం నా డే కాలేజ్ ఎక్కడ అంటే జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం అక్కడ పోతే లాంగ్వేజ్ ప్రాబ్లం మనమంతా ఇక తెలుగు మీడియం కదా సో అక్కడ చాలా కానీ అక్కడ కూడా తొమ్మిది సంవత్సరాలు నేను ఒక రికార్డు క్రియేట్ చేసిన ఏంటంటే నేను మా గురువులతో కలిసి నేను ఈ రీసెర్చ్ ఏరు స్పేస్ అనేది కొత్త రీసెర్చ్ ఇంతకుముందు రవి చెప్పినట్లు బహుశా చాలా తక్కువ నేను నేనే అని క్లెయిమ్ చేయట్లేదు కానీ బట్ వెరీ రేరు సో అట్లాంటి ఒక పరిశోధన అంశాన్ని తీసుకొని దాని మీద పరిశోధన చేసి డాక్టరేట్ తేవడమే కాకుండా కొన్ని పుస్తకాలు ఇయ్యాల నా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు గూగుల్ కొడితే మీకు వందల పేజీలు వస్తాయి అంటే నేను చెప్పేది ఏంటంటే సో అట్లాంటి టాపిక్స్ను రీసెర్చ్ తీసుకొని వాటిని పరిశోధన చేసి డాక్టరేట్ తెచ్చి కొన్ని పుస్తకాలు రాసి ప్రైమ్ మినిస్టర్ మన్నన పొంది సో నేను ఒక చట్టాన్ని భారతదేశానికి నేను ఒక స్పేస్ యాక్ట్ని ఇవ్వగలిగినానంటే ఇవాళ నాకు అంత అంతకంటే నాకు అదృష్టం ఏం లేదు మనం పిల్లలకు కూడా ఈరోజు ఏంటంటే అపారమైనటువంటి అవకాశాలు ఉన్నాయి నేను మరీ మరీ చెప్తున్నాను సో ఒకటే ఏంటంటే ఇలా విద్య అంటే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్ సైన్స్ అది కాదండి కంప్యూటర్ సైన్స్ ఒకటే ఇంజనీరింగ్ విద్య కాదు విద్యలో ఏదైనా కానీ ఇష్టంతో కష్టపడి చదివితే ఏదైనా సాధించవచ్చు ఈడ కూర్చొని మనం ప్రపంచానికి నాలెడ్జ్ని ఇవ్వగలుగుతాం నాకు ఇవాళ నేను ఒక స్పేస్లో ఎక్స్పర్ట్గా నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటే నాకు ఏం చేస్తారంటే అమెరికా కానీ బయట కంట్రీస్ వాళ్ళు నన్ను ఫోన్లో కన్సల్టెన్సీ అడుగుతారు నేను ఫోన్లో ఈమెయిల్ ద్వారా వాళ్ళకి పంపిస్తుంటా నాకు డబ్బులు మీకు తెలుసు ఎట్లా వస్తుందో వైర్ వస్తుంది అంటే ఇక్కడ ప్రపంచం లెస్ వరల్డ్ అంటారు అంటే బౌండరీస్ లేకుండా అయిపోయింది కాబట్టి ఇక్కడ నేను ఉండి నాకు వచ్చేటువంటి రికమెండేషను నా ఎక్స్పర్టైజ్ నేను ఇచ్చినప్పుడు సో ప్రపంచం ఇంకా ఎంత అవకాశాలున్నావో మీకు తెలుసు అంటే నేను చెప్పేట్లేందంటే ఒకసారి నాలెడ్జ్ ఉందంటే మనకు దాన్ని ఎక్కడైనా కానీ ప్రపంచంలో ఎవరైనా యూజ్ చేసుకుంటారు ఆ నాలెడ్జ్ పొంది ప్రపంచంతో పోటీ పడేటువంటి అది అయితే మనం భారతదేశం చాలా క్రిటికల్ రోల్ ప్లే చేయబోతున్నది వచ్చే గత నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చాలా భవిష్యత్తు ఉన్నటువంటి భారతదేశానికి భవిష్యత్తు ఉంది ఎందుకంటే నేను ఇంతకుముందు మీతో పిల్లలతో చెప్పాను సో యంగెస్ట్ పాపులేషన్ ఉంది ఈ వీళ్ళు మనకు గ్రేట్ అసెట్ మనకు భారతదేశాలకు ఉన్నటువంటి గొప్ప సంపద ఏంటంటే హ్యూమన్ రిసోర్స్ హ్యూమన్ రిసోర్స్ అంటే మన స్టూడెంట్స్ మన యొక్క స్కిల్డ్ అన్స్కిల్డ్ సెమీ స్కిల్డ్ సూపర్ స్కిల్డ్ ఇట్లాంటి స్కిల్ను మనం ప్రపంచానికి అందించే ప్రయత్నంలో చాలా సంస్కరణలు అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇట్లా స్టేట్ గవర్నమెంట్స్ కానీ సో వీటన్నిటికీ ఒకటే ఒకటి పరిష్కారం మళ్ళీ మళ్ళీ నేను చెప్పేది ఏంటంటే గుడ్ ఎడ్యుకేషన్ విద్య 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 మంచి విద్యను అందిస్తే ఏంటంటే మనం ప్రపంచ అవసరాలను తీర్చడంతో పాటు మన అవసరాలను కూడా తీర్చుకుంటాం కాబట్టి మంచి ఎడ్యుకేషన్ అనేటువంటిది రేవంత్ రెడ్డి గారు నిజంగా కూడా నాకు ఒక మృతర బాధ్యత పెట్టాడు మీరు పేపర్లో కూడా చూస్తుంటారు గత సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చాలా రిఫార్మ్స్ చేస్తున్నాము ప్రయత్నంలో మరి రిఫార్మ్స్ అంటే ఒకరోజు ఒక నెల అయ్యేటివి కావు ఆ ప్రయత్నంలోని చక్కటి సిలబస్ ఇవ్వడము టీచర్స్కి అప్డేట్ చేయడము ఇండస్ట్రీ ఎలవెంట్ ఉన్నటువంటి కోర్సులను పెట్టడము అందరికీ స్కిల్ ఇంపార్ట్ చేయడము ట్లా కొన్ని సంస్కరణలు మేము చేపట్టినాము గవర్నమెంట్ యొక్క ఆదేశంతో చాలా ముందుకు పోతున్నాము సో ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కానీ మీ మీరు అడిగితే నేను ఇంకా చెప్పడానికి నేను మంచిగా ఉంటుంది మాకు ఎప్పుడు కూడా ప్రెస్ అంటే నేను ఎప్పుడు ఇక ఎట్లుండాలంటే స్కేరింగ్ ఉండాలి మీరు క్వశ్చన్స్ అడిగితే ఎట్లా మేము భయపడాలి అట్లా సో మీకు ఇప్పుడు అవకాశం ఇస్తున్నా మీరు ఏ ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏది ఉన్నా కానీ మీరు ఇంటరాక్ట్ అయితే నేను ఆన్సర్ చెప్తాము పది పదిహేను నిమిషాలు సో ఐ నౌ ఫ్లోర్ ఈజ్ ఓపెన్ ఫర్ యూ ఎనీథింగ్ రిలేటింగ్ టు తెలిస్తే చెప్తా తెలియకపోతే ఏముండదు కానీ ఎంతవరకు ఇంటరాక్ట్ అవుతాం